Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ వల్ల మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, ఇప్పుడు మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను నేను స్టూడియోలో జాయిన్ అవ్వక ముందు శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా. బట్ నేను స్టూడియోలో జాయిన్ అయిన తర్వాత నాకు కంటిన్యూ చేయడానికి అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత నేను కంపల్సరీ ఇదే స్టార్ట్ చేద్దాం అనుకున్నా అనుకున్న ఇంటికి కూడా నేను శారీస్ తీసుకొని వచ్చేసాను అనమాట. నాతో పాటే ఇవే నా దగ్గర ఉన్న శారీస్ మొత్తం ఈరోజు మీకు చూపిస్తాను నేను. ఈ సారీ రీజనబుల్ ప్రై ప్రైజెస్లో చాలా మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను కదా. నా దగ్గర మ్యాక్సిమం నేను తెచ్చినవన్నీ కూడా ఇక్కడ డైలీ వేర్ శారీస్ తెచ్చాను అనమాట. ఎందుకంటే మన దగ్గర ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ డైలీ వేర్వే బాగా నచ్చుతాయి. సో అందుకోసం అయితే నేను డైలీ వేర్వే తెచ్చాను. ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తూ నేను మీతో మాట్లాడతా, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి శారీతో పాటు శారీ పెట్టికోట్స్ కూడా ఉంటే బెస్ట్ అనిపించింది. సో అందుకనే మళ్ళీ ఇంట్లో పో, కొంచెం సేపు నాకు పెడతా, ఇరిగిపోయింది అది ఆప్జనా చేయమా. ఓకే, ఫస్ట్ అయితే కనుక శారీస్తో పాటు శారీ పెట్టుకోట్స్ కూడా ఉంటే మంచిది అనిపించింది. ఎందుకంటే చాలా కొంతమందికి ఉంటే బెస్ట్ ఏమో అనిపించింది అనమాట. దానికోసం ఒక కట్ అయితే తెచ్చేసాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి నేను ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ మొత్తం కూడా వీడియోలో కంటిన్యూ చేస్తూ చెప్తాను మీకు, ఓకేనా? ఇవి ఫాల్స్ కూడా ఒక బాక్స్ ఒక ప్యాకెట్ తెచ్చా, ఉంటే బెస్ట్ అనిపించింది అనమాట. ఫస్ట్ శారీస్ ఫాల్స్ కూడా తెచ్చేసాను. ఇవి నా రిసిప్ట్స్ అనమాట. లాస్ట్ టైం కంటే కూడా ఈసారి కొంచెం మంచిగానే తీసుకొని వచ్చాను అనమాట. ఎందుకంటే ఇంకా కావాలి కంపల్సరీ ఒక దాని మీద నిలబడాలి అనేసి. వన్ టూ త్రీ ఇవైతే కనుక ఫోర్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ మొత్తం కూడా నేను షార్ట్ వీడియోస్లో దేనికి దానికి డివైడ్గా చేసి చూపిస్తాను, ఓకేనా? ప్రజెంట్ ఏంటంటే జస్ట్ నేను తెచ్చిన స్టాక్ వరకు మాత్రం చూపిస్తున్నా. శారీ ఎలా ఉంటుంది ఏంటి అనేది షార్ట్ వీడియోస్లో మనం one by one one by one ఏమున్నాయి అవన్నీ మొత్తం షేర్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే కనుక ఇవైతే కనుక మొత్తం ఫోర్ ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసి. ఒకటేమో రామా గ్రీన్ కలర్లో ఉంది, అండ్ ఒకటి పర్పిల్ కలర్ అనమాట, purple and yellow border. Next one వచ్చేసి ఇది పింకే, బట్ పింక్లో మెజంటా పింక్ అంటారు కదా, ఆ టైప్లో ఉందన్నమాట శారీ అయితే. ఇది మన నార్మల్ పింక్, పింక్కి బ్లూ బార్డర్, ఇది మెజంటా పింక్కి బ్లూ బార్డర్ అనమాట. ఇక్కడ మనకి ఫోటో ఎలా ఉంటే యాజ్ it ఈస్గా మన శారీ అంతా అలానే ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి కలంకారీ వర్క్ వచ్చింది దీనికి. నాకైతే ఇది చూడగానే చాలా బాగా నచ్చేసాయి. సరే నేను ఒక ఫోర్ వేసుకొచ్చేసాను అనమాట. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేను మార్నింగ్ దగ్గర దగ్గర ఎయిట్ ఆ టైం అనుకుంటా ఇంటికి వచ్చిన తర్వాత. నేను వచ్చేసరికి వచ్చిన తర్వాత జస్ట్ నేను ఇలా చెప్పాను అనమాట, శారీస్ తెచ్చా అని ఇక్కడ వాళ్ళకి. వచ్చిన వెంటనే నాకు టూ శారీస్ సేల్ అయిపోయాయి అనమాట ఈ ప్యాకెట్లో.
అంటే ఈసారి కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో తెచ్చాను. చూపెట్టుకో తాతకి. ఈ నత్తి భాష ఒకటి, వామ్మో ఇది ఊడిపోయిందిరా. ఇందాక తీశారు శారీస్ కోసం అని, మీకు చూపెట్టాలి కదా అన్నట్టు నేను మళ్ళీ అలా ప్యాక్ చేశాను. ఓకే, ఇవి అయితే కనుక డైలీ వేర్ శారీస్ అనమాట. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొని వచ్చాను నేను. Each one sari two hundred మాత్రమే, ఎక్కువ అయితే ఏదీ లేదు. బట్ ఇందులో ఏంటంటే కనుక ఈ శారీస్కి బ్లౌజ్ పీస్ లేదు. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే కనుక డైలీ వేర్ శారీస్ చాలా బాగా ఇంట్రెస్ట్ అంటే తీసుకుంటారనమాట. ఎక్కువ పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటాయి అనిపించింది. సో అందుకనేసి సరే ఎక్కువ డైలీ వేర్ శారీస్ మీదనే ఫోకస్ పెట్టాను నేను. ఇవి మొత్తం ఫిఫ్టీన్ శారీస్ తెచ్చా, కట్ట కట్ట ఫిఫ్టీన్లో నాకు టూ సేల్ అయ్యాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి కూడా డైలీ వేర్ శారీసే. ఇదేంటంటే కనుక సాటిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ఇది ఎలా ఉంటుందంటే మన ఇది ఉంటుంది కదా జార్జెట్, ఇది జార్జెట్ టైపు, ఇది వచ్చేసి సాటిన్. ఇవి కూడా ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి మొత్తం. సారీ కలర్స్ అన్నీ నేనే కూర్చొని మరీ ఏరుకున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాం ఈ శారీస్ కోసం. ఎస్, ఏదో మొత్తానికి ఒక అడుగు అయితే ముందుకు వేసేసాను. ఇప్పటి నుంచి దీని మీద మంచిగా ఫోకస్ పెట్టి శారీస్ బిజినెస్ పికప్ చేసుకోవడానికి మంచిగా ట్రై చేద్దాం అనుకుంటున్నా. వీటన్నిటికీ నేను షార్ట్ వీడియోస్లో పెడతాను, అంటే వన్ వన్ శారీ కొంచెం నీట్గా తీసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బస్తా ఇక్కడికి అయిపోయింది కదా. ఇందులో మొత్తం టోటల్ ఎయిట్ శారీస్ ఉన్నాయి. ఇవి ఇవి కూడా మనకి డైలీ వేర్ లానే ఉంటాయి, బట్ కాకపోతే వీటికి బ్లౌజ్ పీస్ లేదు, వీటికి బ్లౌజ్ పీస్ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం రేట్ అంతే, దాని మీద ఒక టూ హండ్రెడ్ పడింది నాకు అంతే. ఇదిగోండి ఈ శారీస్ అనమాట. ఇవి టోటల్గా ఎయిట్ పీస్ ఉన్నాయి. ఇవి మనకి ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక షీట్ ఉంది. ఈ షీట్లో చూసేసామంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. అంటే మనకి షీట్లో ఉన్న కలర్స్ అన్నీ మొత్తం కూడా మన శారీస్లో ఉన్నాయి. ఈ షీట్ చూసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఇందులోంచి తీసేసుకోవచ్చు, అలాగనమాట. ఓకే, చూసారు కదా, ఈసారి కొంచెం స్టాక్ మంచిగానే వేసుకొని వచ్చాను నేను, తక్కువ బడ్జెట్లోనే తెచ్చాను దానికైతే. ఇవి కొంచెం మంచిగా నాకు సేల్ అయితే మీలో కూడా ఎవరికైనా సరే ఈ శారీస్ మొత్తం నేను షార్ట్ వీడియోస్లో పెడతాను, నచ్చితే చెప్పండి, డెలివర్ చేసేస్తా. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి మన శారీస్ బిజినెస్ వ్లాగ్ అనమాట. ఇక నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి శారీస్వి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.